రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇది వచ్చేసి super Napier variety grass అండి. సో మనకి super Napier, smart Napier, red Napier, అదేవిధంగా జింజువా, నెక్స్ట్ వచ్చేసి హెడ్జ్లోసర్. ఇవి అయితే వైజాగ్ నుంచి అయితే మనకైతే ఆర్డర్ రావడం జరిగింది. ఈ super Napier మనకి స్టిక్స్ అనేవి మనకి గ్రాస్ ఆల్రెడీ మనకి దాదాపుగా నాలుగు నెలల నుంచి ముదిరి ఉండడం జరిగింది. గత రెండు మూడు రోజుల నుంచి దాదాపుగా రోజు ఉదయం సాయంత్రం ఏదో టైంలో వర్షం పడుతూ ఆగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ప్రతి చోట కూడా మన గోదావరి జిల్లాలో చాలా వరకు లంక గ్రామాలు అనేది మొత్తం గోదావరి నీటితోటి ఎక్కువగా ముంపుకు గురైనవి కదా. దానివల్ల ఏంటంటే మాకు ఇవి చేలల్లో నీరు అనేది లాగట్లేదు. ఇవి ఇది వచ్చేసి smart Napier అండి, ఇండోనేషియా smart Napier వెరైటీ. ఇది హై ఇది ఆల్రెడీ మనం విత్తనం కోసం అయితే దాదాపు ఐదు నెలల నుంచి అయితే ఉంచడం జరిగింది. ఐదు నెలల తర్వాత ఇప్పుడు కట్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇట్లా మొదలు ఈ విధంగా ఐదు నెలలు ఉంచితే ఇది ఐదు ఐదున్నర అడుగులు ఎత్తు మాత్రమే ఎదుగుతుంది. ఇది మామూలుగా మనకి మీరు రైతులు వాడుకోవడానికి అయితే మీరు నలభై నుంచి యాభై ఐదు రోజుల మధ్య మీరు కోత కోసుకున్నప్పుడు ఇది మూడు మూడున్నర అడుగులు ఎత్తు వస్తుంది. కానీ దుబ్బు అనేది చాలా వెడల్పుగా వచ్చి దాదాపుగా ఒక నలభై నుంచి ఎనభై దుబ్బుల మధ్య మన నేలను బట్టి మనం చేసుకునే సాగు విధానాన్ని బట్టి మన పాత విధానాన్ని బట్టి అయితే ఈ పిలకలు అనేది రావడం జరుగుతుంది. ఇది ఇండోనేషియా smart Napier. మనకి చన్న సన్న చిన్నకారు రైతులు ఒకటి రెండు గేదెలు ఉండేవాళ్ళు, వాళ్ళకి ల్యాండ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు పాతుకోవడానికి ఉపయోగపడే గడ్డలు అయితే ఈ smart Napier మనం చెప్పుకోవచ్చు. smart Napier వాడడం వల్ల పాలు సార్లో వెన్న శాతం అనేది తగ్గకుండా పాలు పెరగడం అయితే జరుగుతుంది. దీన్ని ప్రాక్టికల్గా మేము మా గేదెకి ఒకదానికి దీన్ని అసలు ఏ విధంగా వర్క్ అవుతుంది, ఈ గడ్డ వల్ల ఉపయోగం ఉందా లేదా అని కూడా మేమైతే ప్రయోగం చేసి చూసామండి. అయితే పాలు పెరుగుతున్నప్పుడు సూపర్ నేపియర్లో అయితే మనకి కొద్దిగా ఫ్యాట్ కంటెంట్ అనేది తగ్గుతుంది. కానీ ఇది ఏంటంటే చాఫ్ కటర్ లేకుండా చిన్న చిన్న రైతులు, ఎందుకంటే సూపర్ నేపియర్తో కంపేర్ చేసుకుంటే దీనికి దిగుబడి విషయంలో అనేది దిగుబడి తక్కువగా ఉండడం వల్ల మనం పెద్ద పెద్ద డైరీ ఫామ్ మెయింటైన్ చేసేవాళ్ళు షార్ట్ నేపియర్ మెయింటైన్ చేయాలి అంటే ఎక్కువ విస్తీర్ణం అయితే కావాలి. సాగు విస్తీర్ణం ఎక్కువగా ఉండడం వల్ల నీరు తడులు కానీ అదేవిధంగా కోసుకున్నప్పుడు మ్యాన్ పవర్ ఖర్చు కానీ ప్రతిదీ కూడా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. కానీ దీంట్లో వచ్చిన ఉపయోగం ఏంటంటే మనకి దూడకి చాఫ్ కటర్ లేకుండా ఈజీగా వాడుకోవచ్చు. కానీ ఎక్కువ దిగుబడి అనేది రాదు. సూపర్ నేపియర్ కంపేర్ చేసుకుంటే ఇది సరిసగం దిగుబడి తగ్గుతుంది. సూపర్ నేపియర్ నూట ఎనభై నుంచి రెండు వందల టన్నుల దిగుబడి చెప్తుంటే ఇది ఎనభై నుంచి తొంభై టన్నుల దిగుబడి మాత్రమే దీంట్లో అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇంకొకటి హీరామణి గ్రాస్ అండి. హీరామణి ఏంటంటే చాలామంది కొద్ది సేంద్రియ పద్ధతుల్లో ప్రకృతి పద్ధతుల్లో వ్యవసాయం చేసేవాళ్ళు, ఆర్గానిక్ చేసేవాళ్ళు దేశీ వెరైటీలు, హైబ్రిడ్ వెరైటీలకి ఇష్టపడిన వాళ్ళు ఏంటంటే జింజువా ఒకటి, గుజరాత్ దేశీ గడ్డి, నెక్స్ట్ రెండోది హీరామణి. హీరామణి మనకి చూడడానికి super Napier ఎట్లా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. కానీ super Napier కన్నా కూడా దీంట్లో నూగు అనేది ఆకుకి చాలా ఎక్కువగా ఉండటం అయితే జరుగుతుంది ఈ హీరామణి గ్రాసు. ఇది smart Napier మీరు ఆల్రెడీ చూసారు కదా. smart Napier మనం ఏదైనా సరే స్టిక్స్ అన్నీ కూడా కంపల్సరీ ఒలిచి మొత్తం అంతా తీసిన తర్వాత అయితేనే మనం ఈ విధంగా అయితే స్టిక్స్ అయితే కటింగ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మొత్తం మనకి హీరామణి గ్రాస్. ఇది చూడడానికి మీకు super Napier రెండు కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి, కానీ మీకు ఆకు విషయంలో చూసుకున్నప్పుడు ఆకులో ఎక్కువ నూగు అనేది ఉంటుంది. మీరు రెండు ఆకులు పక్క పక్కన పెట్టి చూసినప్పుడు వీటి మధ్య తేడాని మీరు ఈజీగా కనుక్కుంటారు. కానీ డైరెక్ట్గా కనుక్కోవడం కన్నా రెండు ఆకులు పక్క పక్కన ఉన్నప్పుడు మీకు కనుక్కోవడం అనేది ఈజీ అవుతుంది. ఇది వచ్చేసి ఆస్ట్రేలియన్ red Napier వెరైటీ. ఇది ఆస్ట్రేలియన్ red Napier ఏంటంటే మనకి సూపర్ నేపియర్తో కంపేర్ చేసుకుంటే దిగుబడి విషయంలో అయితే ఇదైతే తక్కువగానే ఉంటుంది. కానీ సూపర్ నేపియర్తో కంపేర్ చేసుకుంటే దిగుబడి విషయంలో తక్కువగా ఉంటుంది. కానీ ఇది మన చెరుకు ఏ విధంగా ఎంత తీపిదనం ఉంటుందో ఈ గ్రాస్లో అంతే తీపిదనం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం సూపర్ నేపియర్తో పాటు చాఫింగ్లో మిక్స్ చేసుకుని వేసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా కలర్ వేరియేషన్ ఉంటుంది. అదే విధంగా యానిమల్కి కూడా స్వీట్నెస్ ఎక్కువ ఉండడం వల్ల గ్రాస్ని ఎక్కువ తినడానికి అవకాశం ఉంటుంది. ఇది smart Napier మొత్తం స్టిక్స్ కట్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే మనం స్టిక్స్ కట్ చేసి అయితే మనం బ్యాగ్స్లో వేసి ప్యాక్ చేస్తూ ఉంటాం. ఈ ఈ రైతు అయితే ఆర్డర్ పెట్టుకున్న అతను ప్రతిదీ పదిహేను వందల చొప్పున అయితే స్టిక్స్ అయితే ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. ఇదిగోండి, ఇది Australian red Napier. Red Napier కొద్దిగా మళ్ళీ స్టిక్స్ అనేది మనకి పదిహేను వందలకి కొద్ది స్టిక్స్ అనేది తక్కువ రావడంతో మళ్ళా రప్పించి అయితే కొన్ని కోసుకొచ్చి మళ్ళా తక్కువ వచ్చిన స్టిక్స్ని అయితే మనం కట్ చేయించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకుంటే ఇవి ట్రాన్స్పోర్ట్కి వేసేటప్పుడు రెండోది ఏ విధమైన ఇబ్బంది లేకుండా అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యాకింగ్ అనేది జాగ్రత్తగా పక్కాగా చేసుకోవాలి. ఇది మీరు చూస్తున్నది ఇదంతా వీళ్ళు తీసుకెళ్తున్నది గ్రాస్ మొత్తం ఇది గుజరాత్ జిందువా గడ్డి. ఈ గుజరాత్ జిందువా గడ్డి కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ తీసుకెళ్తున్నారు కదండి. ఈ మూడు కూడా మనకి తీసుకెళ్ళడానికి అయితే అవకాశం. చాలామంది జింజువాని ఎందుకంటే సో ఏ విధమైన మనకి ఇది అవసరం లేదు, చాఫ్ కట్టరు తినడానికి కూడా చాలా ఏ పశువులైనా మేకలైనా కోళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేట్లో జింజువా గడ్డి మీకు చాలా బాగుంటుంది. కానీ దీంట్లో జింజువాతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే దీని గురించి ప్రత్యేకించి వీడియోలు కూడా మనం చేసాం. జింజువాలో మనకి కలుపు వస్తుంది, కలుపుని జాగ్రత్తగా తట్టుకోవాలి. దాన్ని మనం మనుషుల చేత తీయించాలి. మనం వేరే కలుపు మందులు కొట్టినా జింజువా గడ్డి అనేది సరిగ్గా ఎదగదు. ఓకే, మొత్తం ఆల్రెడీ బ్యాగ్స్ అన్నీ కూడా టోటల్ మొత్తం అన్నీ కూడా ఈ ప్యాకింగ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఈవినింగ్ ఇంచుమించు ఐదు పావు ఐదున్నర దగ్గరలో మొత్తం టోటల్ అన్నీ కూడా ఇక్కడికి వచ్చేసినాయి. ginjuva grass ఏంటంటే ఒక ఆయనకి భీమవరంకి అయితే ఆర్డర్ తీసుకున్నాం. ఇది వచ్చేసి హెడ్జిలో సార్ దశరథ గడ్డి. వర్షాలు పక్క నుంచి ఎక్కువగా ఉంటున్నాయి, వాతావరణం భయం వేస్తుంది, దానికోసం అని చెప్పేసి ఈ బ్యాగ్ అయితే ఇరవై రెండు రూపాయలు అయితే మనకి మార్కెట్లో తీసుకున్నారు. యూరియా సంచి ఎంత ఉంటుందో అంత సంచి ఉంది, వాటిలో పెట్టి ప్యాక్ చేసాం. ఇవి బస్తాలు ఏంటంటే మనకి ఆటోలో కొద్దిగా ఎక్కడానికి ఫ్లాట్గా ఉండడం కోసం అని చెప్పేసి ఒకసారికి దాన్ని ప్రెస్ చేసుకుంటున్నాం అన్నమాట. మొత్తం ఇవాళ టోటల్ ఏడు బ్యాగ్స్ అయితే మనం వైజాగ్కి పంపించడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి జింజువా బ్యాగ్ ఇక కనిపిస్తుంది కదా, ఇది జింజ.